ద్వారకా నగరం శ్రీకృష్ణుడు పాలించిన మహానగరం ఇప్పుడు సముద్రంలో మునిగిపోయింది. ఇది మన భారతీయ ఇతిహాసంలో కీలకమైన భాగం. మహాభారత కాలంలో కృష్ణుడు పటిష్టమైన యాదవ సామ్రాజ్యాన్ని నెలకొల్పాడు. ఆయన పాలనలో ద్వారకా నగరం గుజరాత్ సముద్ర తీరంలో నిర్మించబడింది. కృష్ణుడు తన ప్రజలను మధుర నుండి అక్కడికి తరలించాడని పురాణాలు చెబుతాయి. సముద్ర గర్భంలోని దీవుల సమూహాల మధ్య ఈ నగరాన్ని నిర్మించడం అత్యద్భుతమైన కార్యం. ద్వారకా నగరాన్ని 6 విభాగాలుగా చేర్చారు. నివాస ప్రదేశాలు, వ్యాపార ప్రాంతాలు, రాజమార్గాలు, సంతలు, రాజభవనాలు మరియు ప్రజల అవసరాలకు సేవలను అందించే స్థలాలు. కృష్ణుడి నిర్యాణం తర్వాత యాదవ సామ్రాజ్యం అంతకంతకు పతనమై చివరికి ద్వారక నగరం కూడా సముద్రంలో మునిగిపోయింది. ఈ ప్రమాదం 36 సంవత్సరాల తర్వాత చోటు చేసుకుంది. కృష్ణుడి స్వర్గధానం తరువాత కొన్ని పురాణాల ప్రకారం ద్వారక సముద్రంలో మునిగిపోవటానికి కారణం మహాభారత యుద్ధం తర్వాత యాదవుల మధ్య కలహాలు మరియు దురదృష్టం. ప్రళయానికి ముందు భారీ గాలులు వీచాయి. ప్రజల నివాసాల్లో మట్టి పాత్రలు వాటికవే పగిలిపోవటం మొదలయ్యాయి. భారీ విపత్తుకు ఇవి సంకేతాలని భావించిన శ్రీకృష్ణుడు అందరినీ సమావేశపరిచి పవిత్ర సముద్ర స్నానం చేయాలని ఆదేశించాడు. కృష్ణుని పిలుపు మేరకు ద్వారకకు విచ్చేసిన అర్జునుడికి రాబోయే విపత్తు గురించి చెప్పాడు. మరో వారం రోజుల్లో ద్వారక సముద్రంలో మునిగిపోతుందని తెలిపాడు. ఆ తర్వాత శ్రీకృష్ణుడి అరణ్య బాట పట్టడం, ప్రాణాలు త్యజించటం జరిగిపోయాయి. అర్జునుడు శ్రీకృష్ణ బలరాములతో సహా యాదవులందరికీ అంత్యక్రియలు నిర్వహించి ద్వారకా ప్రజలను, సంపదను వాహనాల్లోకి ఎక్కించి సురక్షిత ప్రాంతానికి తరలించారు. వారంతా అలా నగరాన్ని దాటగానే సముద్రుడు ఉగ్రరూపం దాల్చాడు. ఉవ్వెత్తున ఎగిసి పడుతూ క్షణాల్లో ద్వారక నగరాన్ని ముంచెత్తాడు. ఇదంతా ద్వారక ప్రజలు అర్జునుడు కళ్ళ ముందే జరిగింది. శ్రీకృష్ణుడు నిర్యాణం చెందడానికి ముందు ఆయన తన ప్రజలను హెచ్చరించారు. అర్జునుడి ద్వారా ఆయన ద్వారకా ప్రజలకు రాబోయే ప్రళయం గురించి తెలియచేశారు. సముద్రపు గాలులు, విపరీతంగా విరిగిపోయిన మట్టి పాత్రలు, సముద్రంలో వచ్చే ఉద్రిక్తత ఇవన్నీ ప్రళయ సంకేతాలుగా భావించారు. సముద్రపు ఉవ్వెత్తు గలంతో ద్వారకా నగరం క్షణాల్లో మునిగిపోయింది. ఈ సంఘటన అర్జునుడు ఇతర ప్రజలను తీవ్రంగా కలిచివేసింది. కానీ ద్వారకా నగరానికి సంబంధించిన పరిశోధనలు గుజరాత్ సముద్ర తీరంలో 1983-86 మధ్య జరిగిన పరిశోధనలో కొన్ని ఆధారాలు కనుగొన్నారు. ప్రముఖ ఆర్కియాలజిస్ట్ డాక్టర్ ఎస్ఆర్ రావు ఆధ్వర్యంలో గుజరాత్ సముద్ర తీరంలోని సముద్ర గర్భంలో 9 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉన్న ఈ నగరాన్ని గుర్తించారు. ఈ పరిశోధనలు ద్వారకా నగరాన్ని క్రీస్తు పూర్వం 3150 సంవత్సరాల క్రితం వెలుగులోకి తెచ్చాయి. ఇది శాస్త్ర జ్ఞానానికి ఒక పెద్ద పరికరం. ఎందుకంటే సముద్రంలో మునిగిపోయిన ప్రాచీన నగరం, దాని కట్టడాలు, నిర్మాణాలు ఇప్పటికీ నిలబడి ఉన్నాయి.